Hello hi friends, మొత్తానికి వాళ్ళ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఒక కీలక అప్డేట్ ఇచ్చింది తెలంగాణ సర్కార్. మొత్తానికి 14,000 పైచిలుకు ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే ఇంకా ఎప్పుడెప్పుడా నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా అని చెప్పి చాలా మంది చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి విద్యా అర్హతలు ఎలా ఉండబోతున్నాయి, ఎగ్జామ్స్ ఏమైనా ఉంటాయా, అసలు టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all over గా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలో ఐసిడిసిఎస్ పరిధి ప్రాజెక్టు పరిధిలో మొత్తానికి 14,000 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ సూన్ లో ఉంది. ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు. ఈ మంత్ చివరి వారం కల్లా రిలీజ్ చేసే విధంగా మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. అయితే దీంట్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అంగన్వాడీ సూపర్వైజర్ వీళ్ళకి మినిమం డిగ్రీ విద్యా అర్హత ఉండాలి. డైరెక్ట్ గా జాబ్ రావాలంటే కనీసం ఒక 100 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అనేది మీకు వీడియో కింద లింక్ ఇచ్చారు. తర్వాత అంగన్వాడీ టీచర్స్ వాళ్ళకి మాత్రం ఇంటర్మీడియట్ విద్యా అర్హత కలిగి ఉండాలి. తర్వాత మినీ అంగన్వాడీ టీచర్లకి కేవలం 10th, తర్వాత ఆయా వర్కర్ తదితర అటెండర్ పోస్టులకు మాత్రం 7th fail అయినా 5th pass అయినా మినిమం ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అయితే అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ మాత్రం ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫీ ఉండదు. అలాగే ఎటువంటి ఎగ్జామ్ కూడా ఉండదు. ఒకవేళ ఎగ్జామ్ నిర్వహిస్తే కేవలం అంగన్వాడీ సూపర్వైజర్లకు మాత్రమే ఉంటుంది. అది కూడా డైరెక్ట్ గా రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళకి. మిగతా కొంత అంగన్వాడీ టీచర్లను మాత్రం డిగ్రీ విద్యా అర్హత ఉన్నటువంటి పక్షంలో వాళ్ళకి అంగన్వాడీ సూపర్వైజర్ గా ప్రమోట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్స్ వైజ్ గా వేకెన్సీ డీటెయిల్స్ తో పాటు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది. అలాగే మీకు అప్లికేషన్ పెట్టుకోవడానికి మినిమం మీ లోకల్ సర్టిఫికేట్, అలాగే రిజర్వేషన్ ఉంటే రిజర్వేషన్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు కావచ్చు, అండ్ మీ study SSC memo, 10th inter memos, దాంతో పాటు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ, ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా అడిగారు. అండ్ ఒక 3 పాస్ ఫోటోస్ కూడా ఆఫ్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అవ్వగానే అందరికంటే ముందుగా ఒక వీడియో రిలీజ్ చేస్తాను. ఇప్పటికే అన్ని జిల్లాల వారీగా పూర్తి డీటెయిల్స్, వేకెన్సీ యొక్క వివరాలన్నీ కూడా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ విషయంలో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ విషయంలో మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.